తిరుపతిలో ఎన్నికల నామినేషన్ సందర్భంగా ఆర్డీఓ కార్యాలయం వద్ద అధికార పార్టీ నాయకులు ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి టీడీపీ నాయకులపై దాడికి పాల్పడడం అప్రజాస్వామిక చర్య అని టీడీపీ చంద్రగిరి మండల అధ్యక్షులు సుబ్రహ్మణ్యం నాయుడు అన్నారు. శుక్రవారం చంద్రగిరి టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆర్డీఓ కార్యాలయం వద్ద చోటు చేసుకున్న ఘర్షణకు సంబంధించిన పూర్తి వివరాలను మీడియాకు వెల్లడించారు.
చంద్రగిరి టౌన్ నందు వైఎస్ఆర్ పార్టీ తిరుపతి అగ్రహారం సర్కిల్ నుంచి అన్నమయ్య సర్కిల్ వరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నాని గారు నామినేషన్ ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా నిన్న ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఇద్దరు వ్యక్తులు ఆర్ఓకి నామినేషన్ పత్రాలు సమర్పించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందో ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. మీరు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నాని గారు చిత్తూరు రౌడీయిజాన్ని చంద్రగిరి నియోజకవర్గంలో ప్రోత్సహిస్తున్నాడని మీరు తప్పుడు వార్తలు చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ 2014 ఎమ్మెల్యే అయినప్పుడు నువ్వు జనాల మీద ఏమేమి తప్పులు చెప్పినావు, ఏమేమి అబద్ధాలు చెప్పి ఎమ్మెల్యే అయినావు. 2019 తర్వాత ఎమ్మెల్యే అయినప్పుడు ఈ జనాలకి ఏమేమి హామీలు ఇచ్చినావు, ఏమేమి చేసినావు. ఈరోజు 2024కి ఒంగోలుకు పోయి ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధపడినావు. అంటే చిత్తూరులో కాపురం ఉండి ఈ చంద్రగిరి నియోజకవర్గంలో పుట్టి పెరిగి పులివర్తి నాని గారు చిత్తూరులో వ్యాపార రీత్యా కాపురం ఉండిన దానికి ఆయన నాన్ లోకల్ కింద నువ్వు జనాలకి తప్పుడు మాటలు చెప్తున్నావు. ఈరోజు నువ్వు తుమ్మలగుంటలో పుట్టి తుమ్మలగుంటలో పెరిగి తిరుపతిలో చదివి ఒంగోలులో పోయి ఎంపీగా పోటీ చేస్తున్నావంటే నువ్వు అక్కడ స్థానికంగా ఏమన్నా పుట్టి పెరిగి అక్కడ చదువుకున్నావా, లేదంటే మీ తాతలు ముత్తాతలు ఏమన్నా ఒంగోలు ఏమన్నా పాలిస్తూ ఉన్నారా? మీరు ఈరోజు అక్కడ లోకల్ ఎట్ అయిపోయినారు. ఏదైనా మాట్లాడేటప్పుడు మనకు ఒక పద్ధతి, ఎదుటోళ్ళకు ఒక పద్ధతి ఉండదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు 2014 నుంచి ఈ రోజుటి వరకు మీరు 10 సంవత్సరాలు ఈ చంద్రగిరి నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో మేము అభివృద్ధి చేసినామనేసి జనాలను మభ్య పెడుతున్నారు కదా. ఈరోజు ఇరు పార్టీలు, వైఎస్ఆర్ పార్టీ తరపున నీ కుమారుణ్ణి, తెలుగుదేశం పార్టీ తరపున పులివర్తి నాని గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి మే 13 ఎలక్షన్ జరుగుతూ ఉంది. నువ్వు నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి దగ్గరైనా సరే, చంద్రగిరిలో ఉండేటువంటి మూలస్థానం గుడి దగ్గర అయినా సరే, కాణిపాక వినాయక స్వామి దగ్గర అయినా సరే, మేము మా పులివర్తి నాని గారు వస్తాం. నువ్వు నీ కొడుకు వచ్చి ఈ రోజు నుంచి జనాల్ని ఏ రకంగా ప్రలోభ పెట్టం, రూపాయి డబ్బు పంచం, ఎక్కడ గలాట్లు సృష్టించం, రూపాయి మందు బాటలు ఇవ్వం, ఏమీ చేయకుండా నువ్వు ఇంట్లో ఉండు, మేము ఇంట్లో ఉంటాం. నీ వల్ల అయితే నువ్వు అభివృద్ధి చేసింది నిజమైతే, నువ్వు నిజంగా ఈ 10 సంవత్సరాల జనాలకు సేవ చేసి ఉంటే నువ్వు ఎమ్మెల్యే అవుతావో, పులివర్తి నాని గారు ఎమ్మెల్యే అవుతారో నిజంగా మనం కూర్చుందాం.
మీరు తప్పుడు మాటలు చెప్పేది, తప్పుడు వార్తల్లో మీ పేపర్ సాక్షి పేపర్లో రాపిచ్చేది, జనాల్ని రకరకాలుగా ప్రలోభాలకు గురి చేయడం మంచిది కాదు భాస్కర్ రెడ్డి అన్న. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, చంద్రగిరి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించుకున్నారు. మీ దగ్గర ఉన్నటువంటి మిమ్మల్ని మోసినటువంటి నాయకులు, కార్యకర్తలు వాళ్ళ మనసుల్లోనే పూర్తిగా ఈరోజు మీరు లేరు. గుర్తుపెట్టుకోండి. నీకు వెనకంటి తిరిగే వాళ్ళు కూడా నిన్ను ఓడించాలనుకున్నారు తప్ప నిన్ను మాత్రం గెలిపించే పరిస్థితి లేరనేది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మీరు జనాలను మోసం చేసినారు, మీ నాయకులను మోసం చేసినారు, మొత్తం మీ కేడర్ను మోసం చేసినారు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఆ రోజు చెట్టు పెట్టినట్టు 5 ఏళ్లకు ముందు ఒక ఉద్యోగం ఇచ్చినారు. ఈరోజు ఆ ఉద్యోగాన్ని ఏం చేసినారు? మీరే వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించి చెట్టుని పెరికి పారేసినారు. కాబట్టి వాళ్ళకు కూడా బిచ్చం పెట్టినట్టు అయిపోయింది. కాబట్టి మీకు ఎవరైతే ఓటు వేసేసే పరిస్థితి ఎవరు లేరు. మీరు ఎన్ని మాట్లాడినా, ఎంత ఖర్చు పెట్టినా, ఎన్ని కోట్లు పెట్టినా మీకు ఓటేసే పరిస్థితి లేరు. కాబట్టి ఎలక్షన్ సజావుగా జరుపుకుందాం. నువ్వు గెలుస్తావో, పులివర్తి నాని గెలుస్తారో, ఈ చంద్రగిరి నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే ఎవరవుతారో మే 13 ఎలక్షన్ జరుగుతుంది, జూన్లో కౌంటింగ్ జరుగుతుంది, చూసుకుందాం తప్ప మీరు ఏదంటే అది చేసి జనాల్లో చిచ్చు పెట్టి ఇటువంటివి చేయకూడదనేసి కూడా మరొక్కసారి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. నిన్నటికి నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి ఎమ్మెల్యే చేసిన రౌడీజాన్ని ఎంత దారుణం అంటే చిత్తూరు రౌడీజం ఇక్కడ ఉందన్నట్టుగా చిత్రీకరించారు. అదే ఒక సాక్షి పేపర్లోను కొన్ని ఫోటోలు తీసి పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళ పార్టీకి పంపించి నేను చాలా సౌమ్యుడిని అంటూ చిత్రీకరించారు. 2010లో చంద్రగిరిలో అడుగుపెట్టిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 2010కు ముందు ఇలాంటి విధ్వంసాలు కానీ, రౌడీజాలు కానీ, చిల్లర రాజకీయాలు కానీ, పిల్ల రాజకీయాలు కానీ ఈ నియోజకవర్గంలో లేవు. చాలా హోందాతనంతో చేశారు. ఎందువల్లంటే 25 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కేడరు ఎమ్మెల్యే అభ్యర్థి లేకుండా ఇక్కడ సైనికుల వలె నేటికి అంతమంది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను తలపించే విధంగా నిన్న నామినేషన్ ఉత్సవం జరిగింది. దాన్ని చూసి ఓర్వలేక అతనికి వచ్చిన జనాలకి అతను డబ్బులు పెట్టి తోలించుకుంటే కూడా ఒక ఎత్తు వస్తే దానికి నిన్న మూడింతల జనాలు నిన్న అగ్రహారం సర్కిల్లో తిరుపతి రూరల్ మండలంలో పార్టీ ఆఫీస్ వరకు ర్యాలీ జరిగింది. ఎందువల్లంటే 200 అడుగుల వెడల్పు గల రోడ్డు, బైపాస్ రోడ్డు నుంచి అన్నమయ్య సర్కిల్ వరకు డబుల్ రోడ్లో ఆ జనాలను చూసి, అంత ఎండకి ఆ జనాలను చూసి మేము ఆశ్చర్యపోయాం. అసలు ఏంది జనము ఈ ఎండకి ఇంత అంటే, ఈ 10 సంవత్సరాలు పనిచేసిన ఎమ్మెల్యే ఇక్కడ ఏ విధంగా మోసం చేశాడో చాలామంది పరోక్షంగాను పరోక్షంగాను అతనికి చాలా సపోర్ట్ చేశారు. ఎందువల్లంటే నేను చాలా కింద స్థాయి నుంచి వచ్చాను, అందరూ కలుపుకోబోయే వ్యక్తి అనేస్తే నమ్మారు. ప్రతిపక్షంలో ఉన్నాడు కదా అంటే 5 సంవత్సరాలు చేశారు. అధికారంలో వచ్చాక అతను నిజస్వరూపం చూశారు. ఆ కసిలో వచ్చిన జనాలు నిన్నంతా చంద్రగిరి నియోజకవర్గం 3 లక్షల మందిని ఇతను తొక్కు పెట్టి శాసిస్తున్నాడు, ఇతను కుటుంబ పాలన తెస్తున్నాడు. పిల్లకాయలు వాళ్ళ తమ్ముడు పిల్లకాయలు అయితే కావచ్చు, అతని పిల్లకాయలు కావచ్చు, 15 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళు ఇప్పుడు నామినేషన్ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి కూడా 25 సంవత్సరాలు ఏం అనుకోవాలని అడ్డం పెట్టుకొని ఈ జనాలను చూసి సార్ ఓడిపోతున్నాము, నామినేషనే నిర్ణయించేసింది, మా కొడుకు ఓడిపోతున్నాడు అనేసి పిల్ల రాజకీయాలు చేసే పిల్లనాయాలను తీసుకొచ్చి వాళ్ళందరినీ రెచ్చగొట్టాడు కార్యకర్తలు. ఎందువల్లంటే నానిగారు లోపల ఉన్నారు, ఇతను బయట వచ్చేసి రెచ్చగొట్టి జనాల్లోకి వెళ్ళి తెలుగుదేశం కార్యకర్తలు రాళ్లతో దాడి చేశారని చెప్తాడు. చిత్తూరు రౌడీజం మాకు వద్దంటాడు. చిత్తూరు రౌడీజం కాదు, నువ్వు 2010లోనే నేండ్రగుంటలో ఎంత బీభత్సం సృష్టించావు, ఎక్కడి నుంచి సుమోలు వేసుకోమని రౌడీజం చేస్తున్నది నువ్వు. రౌడీజం నీ ఇంట్లో ఉంది, నీ ఒంట్లో ఉంది, నీ కుటుంబ సభ్యులకు నేటికి ఎక్కడంటే అక్కడ మాట్లాడిని కూడా కొడుతున్నారు. ఎవరికి చెప్పుకోలేక మాకు ఎవరు కాపాడే వాళ్ళు లేరా అనేసి ఇన్ని రోజులు భరించి ఈరోజు ఓటు అనే ఒక ఆయుధంతో నిన్ను తిరిగి నిన్ను నీ కొడుకుని ఓడకొట్టాలని కంకణ భద్రులై ఈరోజు ఒక సైనికులై వచ్చారు ఆ జనాలంతా కూడా. నువ్వు నాగాలమ్మ గుడి కాడ నుంచి టవర్ క్లాక్ 500 మీటర్లు 5,000 మందిని తెస్తే ఫుల్ అయిపోతుంది ఈ రోడ్డు. అక్కడ 2 కిలోమీటర్ల పాటున 100 అడుగుల రోడ్డు. అట్టే వచ్చే జనాలైతే పోయే జనాలైతే బ్రహ్మోత్సవాలకు వచ్చినంత విధంగా వచ్చారు తెలుగుదేశం పార్టీ. దాన్ని నువ్వు ఈరోజు సాక్షి పేపర్లో రాసిన రాతలు మానుకో. నువ్వు ఒక స్థాయికి వచ్చేసావు. ఎందువల్లంటే ప్రతిపక్షంలో కలుపుకొని పోయే ఎమ్మెల్యే అని చెప్పి అందరినీ కలుపుకొని పోయి అధికారం వచ్చిన తర్వాత అట్లా నీ పార్టీలో కూడా YSRCP cadre, second cadre leaders కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరినీ తొక్కు పెట్టుకొని చేతకాని వాళ్ళకి సర్పంచ్ పదవులు, ఎంపీటీసీలు ఇచ్చేసి, జడ్పీటీసీలు ఇచ్చేసి, విలువలు గల రాజకీయాలు చేసే వాళ్ళందరినీ విలువలు లేకుండా చేసి తొక్కు పెట్టుకొని ఈరోజు చీప్ పాలిటిక్స్ చేస్తున్నావు నువ్వు. దాన్ని అంతా గమనించేశారు నీ పార్టీలో కూడా అందరూ.
మా వాళ్ళు అడగచ్చు, నువ్వు అతని దగ్గర నుంచి వచ్చేవాళ్ళు అని. అతని దగ్గర దేని గురించి వచ్చాను? ఆ రోజు 2013లో సర్పంచ్ ఎలక్షన్లో నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు. ఆ రోజు గ్రామంలో బీసీ జనరల్ వస్తే మహిళలకు ఇచ్చావు, తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదని ఆ రోజే వ్యతిరేకించా. పార్టీకి ఆ రోజు నుంచే కూడా నీ మనస్తత్వాన్ని గమనించా. అదే తెలుగుదేశం పార్టీలో నేను ప్రతిపక్షంలో ఉన్నానన్నా అనేసి శివప్రసాద్, ఎంపీ శివప్రసాద్ గారిని మోసం చేసి మా కేడర్నంతా ఇబ్బందులు పెట్టి లొంగ తీసుకొని ఆ రోజు మా లాంటి వాళ్ళని ఆ పార్టీలో ఉండకుండా నీ పంచం చేర్చుకున్నాం. 3 సంవత్సరాలే క్రీడా కార్యక్రమాల, క్రీడా ప్రోగ్రామ్స్ అన్నావు, క్రీడలు ఎక్కడ నిర్వహిస్తున్నాను? ప్రతి ఏడాది ఎలక్షన్ ముందు తప్పితే ఇంకెప్పుడే చేస్తున్నావు. అందరినీ మోసం చేస్తున్నావు, పిల్ల జల్ల ఆడవాళ్ళని మగవాళ్ళని అందరినీ మోసం చేస్తున్న వ్యక్తిగా చిరస్థాయిలో నువ్వు నిలబడిపోతావు. నీ నిజస్వరూపం ఎవరికి తెలీదు. నీ నిజస్వరూపం, నీ బట్టలు ఇప్పి నీ నిజస్వరూపం చూపిస్తే ఎలక్షన్లో నీకు బుద్ధి చెప్తారు ప్రతి చంద్రగిరి ప్రజలు కూడా. హోందా పాలిటిక్స్ చేస్తే నువ్వు నిలబడతావు, ప్రతిపక్షంలోనే ఉంటావు, ఓడైనా నీ పార్టీలో లీడర్గా ఉంటావు. లేదంటే ఈసారి నువ్వు అంటున్నవే రెచ్చగొట్టేసి నన్ను తరుము కొట్టారు, రాళ్ళు విసిరారు అనేసి, అది చేయరు. ఈసారి దేశశుద్ధి చేసేస్తారు చంద్రగిరి ప్రజలు. అంత సన్నటోళ్ళు ఏమి ఊరు ఇక్కడ లేరు, అన్నీ గమనిస్తున్నారు. ఎందుకు లేరని మళ్ళా చెప్తున్నా, 25 సంవత్సరాలుగా ఎమ్మెల్యే లేకుండా ఇంత కేడర్ నిలబడి ఉన్నదంటే అంత స్ట్రాంగ్ వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. కాబట్టి ఖబర్దార్ భాస్కర్ రెడ్డి, మేము మళ్ళీ చెప్తున్నాం, హోందా పాలిటిక్స్ మేము సిద్ధంగా ఉన్నాం, నువ్వు సిద్ధంగా ఉన్నావు. రౌడీజం నువ్వు చేస్తున్నావు, మా మీద చెప్తున్నావు, మా పార్టీ మీద చెప్తున్నావు, మా నాయకుడి మీద చెప్తున్నావు. ఇంకొకసారి చెప్తున్నా, రౌడీజం చేసేది నువ్వు, రెచ్చగొట్టేది నువ్వు, ఇలాంటివి మానుకో. ఎందువలంటే మీ పిల్లల భవిష్యత్తు ఇంకా చాలా ఉంది, వాళ్ళ భవిష్యత్తులు నాశనం చేయొద్దు. నాకు తెలిసి ఇప్పుడే వాళ్ళ భవిష్యత్తులు సగం సంకనాకపోయినాయి. ఎందువల్లంటే ఈ వయసులో జనాల్లో వదిలేసావు. దండుపాలెం బ్యాచ్ మాదిరే ఉంది నీ ఫ్యామిలీ, ఎక్కడ పడితే చూసినా నీ ఫ్యామిలీ. మండలంలో నీ మండలంలో నాయకులు లేరా? వాళ్ళు పెట్టి రాజకీయం చేయలేవా? నీ పంచాయతీ సర్పంచులు లేరా? నీ ఎంపీటీసీలు లేరా? నీ మండల కేడర్లు లేరా? సేవాదళ్ళు అంటావు, ఆ దళ్ళు అంటావు, పదవులు రోజుకు ఒక దళ్ళు అనేసి పదవులు వేస్తావే, వాళ్ళంతా ఏమైపోయారు? అంటే నువ్వు ఆ రోజు అరెస్ట్ చేసే వరకైనా వాళ్ళ గౌరవాలు ఉండవా? రేపున మన ఇంట్లో కూడా మనకు గౌరవం లేకుండా చేస్తాడు ఇతను. నేను అతని పార్టీ నాయకులకు కూడా పిలుపునిస్తున్నాను, ఒక్కసారి అతనికి ఆ అధికారాన్ని ఇచ్చి 2 సార్లు చూసాము, ఇంకా ఎవరు కూడా మోసపోవద్దని చంద్రగిరి ప్రజలారా. ఇది ప్రతి అక్కని, ప్రతి చెల్లెల్ని, ఈ చంద్రగిరిలో ఉన్న ప్రతి ప్రజానీకానికి తెలియజేస్తున్నా.